తిరుమల ఆలయ చరిత్ర గురించి చెప్పుకోవాల్సి వస్తే క్రీస్తు శకం 2వ శతాబ్దం నాటికే తిరుమల ఆలయం అనేది ఉనికిలో ఉంది. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న రూపంలో ఉండకపోయిండొచ్చు. అంటే అప్పుడు చాలా చిన్న గుడిగా ఒక కీకారణ్యంలో ఆటవిక జాతుల పాలనలో ఉన్న తిరుమల కొండల్ని అప్పట్లో నాగ, బాణ, మళ్ళా చెంచులు, కోయలు ఇట్లా అనేక ఆటవిక జాతులు వాళ్ళ అంటే అక్కడ ఆటవిక రాజ్యాలుగా ఉన్న కాలంలో ఆటవికుల పరిపాలనలో ఉన్నప్పుడు ఆ ట్రైబల్స్ ఆ దేవుణ్ణి కొలిచేవాళ్ళు. అట్లా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అనేది ఫస్ట్ క్రీస్తు శకం 2వ శతాబ్దం నాటికే ఉనికిలో ఉన్నట్లు మనకు ఆలయానికి సంబంధించిన ప్రాచీన చారిత్రక ఆధారాలను బట్టి రికార్డు పరంగా మనకు ఒక క్రీస్తు శకం 600 నుంచి అంటే రాణి సాంవాయ్ 624 నుంచి కొంత చారిత్రక ఆధారాలు అంటే రాతి శాసనాలు, శిలాశాసనాల ద్వారా మనకు ఆలయం గురించి తెలుస్తుంది. కానీ దానికి ముందు నుంచి కూడా అంటే ఇంకో ముందు ఒక 400 సంవత్సరాల ముందు నుంచే ఈ ఆలయం అనేది ఉనికిలో ఉంది. ఓవరాల్గా ఎత్తుకున్నప్పుడు ఒక 2000 సంవత్సరాలు పైచిలుకు చరిత్ర ఉన్న ఒక గొప్ప విశిష్టమైన ఆలయం తిరుమల. తిరుమల అనగానే మనకు కళ్ళ ముందు సాక్షాత్కరించేది మూల విరాట్ అలంకరణ, రోజు కొన్ని లక్షల మందిని ఆకర్షించే దేవుడు రూపము మనకు ఒక మన ముందు వస్తుంది. అయితే దానికి ముందు ఫస్ట్ ఇక్కడ నాగా జాతులు దీన్ని ఒక శివుడు రూపంగా కొలిచేవాళ్ళని ఒక నానుడు ఉంది. 11వ శతాబ్దంలో రామానుజాచార్యుల వారు దీనికి మళ్ళా ఆలయానికి ప్రాణప్రతిష్ఠ అంటే ఒక మనం ఒక గుడిని ప్రతిష్ఠ చేసినప్పుడు ఏమేం చేస్తామో అవన్నీ చేసి దీని వైఖానస ఆగమం ప్రకారం ఇక్కడ పూజా సాంప్రదాయాలు జరగాల.
కానీ అది.
సో ఈ ఆలయం అనేది వైఖానస సాంప్రదాయంలో హిందూ యొక్క రిచువల్స్ని ఇక్కడ చేయాలనే దాన్ని నిర్దేశించింది. ఒక నిర్దేశకత్వం చేసి దానికి ఒక సిస్టమ్, ఒక పద్ధతి పెట్టి జీయంగార్ల వ్యవస్థని అమల్లో తెచ్చింది భగవద్ రామానుజాచార్యుల వారు.